Delivery అయిపోయిన వెంటనే ప్రతి తల్లిని వేధించే ప్రశ్న ఏంటో తెలుసా? నా బాడీ ముందులాగా ఎప్పుడు నార్మల్ అవుతుంది, నేను ఎప్పుడు వెయిట్ లాస్ అవుతాను, ముందులాగా నేను ఫిట్గా ఎప్పుడు అవుతాను అని. ఈ ఆలోచన ఆ తల్లికి రాకపోయినా చుట్టుపక్కల వాళ్ళు వదిలేస్తారా చెప్పండి? ఏంటి ఇంకా ప్రెగ్నెంట్ లాగే కనిపిస్తున్నావు, నీ పొట్టేంటి అంత పెద్దగా ఉంది, త్వరగా సన్నగా అవ్వు అని ఇలాంటి ప్రశ్నలతో వేధిస్తూనే ఉంటారు. Delivery తర్వాత లేదా C-సెక్షన్ తర్వాత నేను పొట్టకి బెల్ట్ కట్టుకోలేదు, నా పొట్ట పెద్దగా ఉంది, మరి దీన్ని తగ్గించుకునే మార్గం ఏంటి? బెల్ట్ తప్పకుండా కట్టుకోవాల్సిందేనా? బెల్ట్ కట్టుకోకపోతే వచ్చిన పొట్ట మళ్ళీ పోదా, ఎప్పటికీ ఇలాగే ఉంటుందా అని కూడా చాలా మంది వారి బాధను వ్యక్తం చేస్తూ కామెంట్స్ లో డౌట్స్ అడుగుతున్నారు. Hi, this is doctor Grace, paediatrician and neonatologist. Doubts అన్ని క్లారిఫై చేసేసుకుందాం, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నడికట్టు లేదా అబ్డామెన్ కి వేసుకునే బెల్ట్ అనేది పొట్ట తగ్గడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి ఏమైనా సంబంధం ఉందా లేదా అని. ఇంత బుజ్జి యూట్రస్ ఇంత పెద్దగా మారిపోతుంది. Around 3 kg baby and amniotic fluid, ప్లెజెంటాని ఇవన్నీ మోయడానికి యూట్రస్ అంత పెద్దగా అయిపోతుంది. దానికి ప్లేస్ ఇవ్వడానికి అబ్డామెన్ లో ఉన్న ఆర్గన్స్ కూడా స్పేస్ ఇస్తాయి, ఆ మజిల్స్ అన్ని కూడా లాక్స్ అయిపోతాయి కాబట్టి ఉంది. మరి ఇవన్నీ స్లోగా చిన్నగా అవ్వడానికి టైం పడుతుంది కదా. ఈ టైం లోపల మనము మన అబ్డామెన్ మజిల్స్ కి సపోర్ట్ ఇవ్వాలి, బ్యాక్ మజిల్స్ కూడా సపోర్ట్ ఇవ్వాలి. ప్లస్ ఈ కట్టు కట్టుకున్నప్పుడు లేదా ఈ బెల్ట్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం కూర్చోవడానికి, లేవడానికి, వంగడానికి కూడా సపోర్ట్గా ఉంటుంది, బ్యాక్ పెయిన్ రాకుండా కూడా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ పొట్టకి బెల్ట్ వాడాలి అనుకుంటున్నట్టయితే వాడచ్చు. గైనకాలజిస్ట్ క్లియరెన్స్ అవ్వాలి. మీకు C-సెక్షన్ అయితే అక్కడ సూచర్స్ ఎలా హీల్ అయ్యాయో, ఇంకా వాడచ్చా లేదా అనేది కూడా మీరు మీ గైనకాలజిస్ట్ క్లియరెన్స్ తీసుకోవాలి. సాధారణంగా అయితే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు సెకండ్ డే నుంచి అలా కూడా వేసేసుకోవచ్చు. C-సెక్షన్ అయిన వాళ్ళైతే అరౌండ్ 2 వీక్స్ వెయిట్ చేస్తే మంచిది, అక్కడ మనకి పైన ఉన్న సూచర్స్ హీల్ అయ్యే వరకు. మరి ఈ బెల్ట్ వేసుకుంటున్నప్పుడు అయితే ఇది కరెక్ట్గా మనకి అబ్డామెన్కి నడుముకి సపోర్ట్ ఉండేలాగా ఆ బెల్ట్ వేసుకోవాలి. సూచర్స్ వేసినప్పుడు అబ్డామెన్ని కొంచెం ఇలా రైజ్ చేసి వేసుకోవాలి. ఇది వేసుకొని మనం పని చేస్తున్నప్పుడు బెల్ట్ అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది, దాన్ని మనం ప్రాపర్గా సరి చేసుకుంటూ ఉండాలి. డైరెక్ట్గా స్కిన్ మీద వేసుకుంటే ఆ మెటీరియల్ వలన రియాక్షన్ రావచ్చు, చెమట పట్టిపోవడం వలన అక్కడ ర్యాష్ రావచ్చు, ఇలాంటివి ఉంటాయి కాబట్టి డ్రెస్ మీద వేసుకోవడమే మంచిది. ప్లస్ ఈ బెల్ట్ వేసుకుంటున్నప్పుడు త్వరగా ఏదో మంచి జరిగిపోవాలని రోజంతా వేసుకోవాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు వేసుకోవాలి. అప్పుడప్పుడు గాలి బాగా ఆడేలాగా కూడా ఇలా సపోర్ట్గా అబ్డామెన్ బెల్ట్ ఉపయోగపడుతుంది తప్ప పొట్టని తగ్గించడానికైతే కాదు.
చూసుకోవాలి.
బట్ అబ్డామినల్ మజిల్ సపోర్ట్కి అయితే హెల్ప్ అవుతుంది. పెద్దవాళ్ళు మనకి ఇది కట్టుకోకపోతే పొట్ట పెరిగిపోతుందని ఎందుకు చెప్తారంటే అలా దానికి భయపడైనా కూడా మనం కనీసం ఆ కట్టు కట్టుకుంటామని.
మరి మీరు ఎంత చేసినా కూడా పొట్ట తగ్గట్లేదు, ఇలా ముందుకు పడిపోయినట్లుగా ఉంది అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే డయాస్టాసిస్ రెక్టై అనే సమస్య, అంటే రెక్టస్ అబ్డామినస్ మజిల్లో వీక్నెస్ ఏమైనా వచ్చేసిందా అని చెప్పి మీ గైనకాలజిస్ట్ని కానీ సర్జన్ని కానీ మీరు కన్సల్ట్ అయ్యి దానికి తగిన ట్రీట్మెంట్ని, సపరేట్గా ఉన్న ఎక్సర్సైజెస్ని కానీ టమ్మీ టక్ లాంటివి కానీ దానికి ఉన్న సొల్యూషన్స్ని మీరు తీసుకోవాలి. అలాంటప్పుడు ఈ నార్మల్ సొల్యూషన్స్ అంతగా పనిచేయవు. సో ఈ బెల్ట్ వలన మజిల్స్కి మనం పనిచేస్తున్నప్పుడు సపోర్ట్గా ఉంటుంది, కానీ వెయిట్ లాస్కి పొట్ట తగ్గడానికైతే పెద్ద ఉపయోగం ఉండదు. బట్ మీరు వాడాలనుకుంటే తప్పకుండా మీ గైనకాలజిస్ట్ దగ్గర మీ వూండ్ హీలింగ్ గురించి ఒకసారి తెలుసుకున్న తర్వాతే దీన్ని ఉపయోగించండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వెంటనే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది వారి డౌట్స్ని కామెంట్స్ ద్వారా క్లారిఫై చేసుకుంటూ ఉన్నారు. మరి మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే వెంటనే కామెంట్స్లో అడిగేయండి. సో మరి ఈ ఎక్స్ట్రా వెయిట్ అంతా డెలివరీ అయిపోయిన తర్వాత ఎలా తగ్గించుకోవాలో చూద్దాం రండి.
డైట్ ఎలా చేయాలి, ఏ ఎక్సర్సైజెస్ ఎప్పుడు చేయాలి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. బాలింతలకున్న చాలా డౌట్స్, వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, పాలు ఎలా ఇవ్వాలి, పాలు సరిపోతున్నాయా లేదా, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్లో ఉన్న వీడియో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ నేను చేస్తున్నప్పుడల్లా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి.